Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి సో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత తల్లిదండ్రులు ఎక్కువగా ఆలోచించేది ఏంటి అంటే తమ కడుపులో బిడ్డ ఎదుగుదల అనేది బాగుండాలి, కడుపులో బిడ్డ మంచి తెలివితేటలతో పుట్టాలని ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకుంటారు. సో అలా కోరుకుంటే సరిపోదు, సో దానికి తగ్గట్టు తల్లి ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ టైం నుంచే మంచి ఆహారాలు అయితే తీసుకోవాలి. సో ఈ వీడియోలో తల్లి ఎలాంటి ఆహారం తీసుకుంటే కడుపులో బిడ్డ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా మంచిగా ఉంటుంది. సో పుట్టుకతో మంచి తెలివితేటలతో పుడతారు బేబీస్. సో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే అమ్మ కడుపులో బేబీ మంచి తెలివితేటలతో పుట్టాలి అన్నా, బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది మంచిగా ఉండాలి అన్నా ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ టైం నుంచే తల్లి మంచి పోషకాలు కలిగిన ఆహారం అయితే తీసుకోవాలి. సో అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ముఖ్యంగా ఫోలేట్ లేదా ఫోలిక్ యాసిడ్స్. సో ఈ ఆహారాలు బేబీ యొక్క న్యూరల్ ట్యూబ్ లోపాలను నివారించడానికి చాలా హెల్ప్ అవుతాయి. అయితే ఈ ఫోలిక్ యాసిడ్స్ అనేవి ఎందులో ఉంటాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఆకుకూరలు, సిట్రస్ పండ్లు, బీన్స్ మరియు బలవర్ధకమైన తృణధాన్యాలలో ఈ యొక్క పోషకాలు అయితే ఉంటాయన్నమాట. సో ఇవి కనుక ప్రతిరోజు మీ ఆహారంలో చేర్చుకుంటే ఖచ్చితంగా బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుంది. ఇక next omega three fatty acids. So ఇది ఏంటి అంటే బేబీ మెదడు అభివృద్ధికి చాలా చాలా మంచి మూలకమైన పోషక విలువలు కలిగిన ఆహారం అన్నమాట. సో ఇది ఎక్కువగా దొరికేది ఎందులో అంటే కొవ్వు చేపలు అంటే సాల్మాన్ మరియు సార్టినెస్ వంటి చేపలలో ఈ యొక్క ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇక ఆవేసి గింజలు, చియా గింజలు మరియు వాల్నట్స్లలో ఈ యొక్క ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయన్నమాట. సో ఎప్పుడు కూడా మీరు ఇట్లాంటి ఫుడ్ తీసుకుంటే ఖచ్చితంగా బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది బాగుంటుంది. ఇక నెక్స్ట్ ఇనుము అంటే ఐరన్. సో ఇది శిశువు మెదడుకు ఆక్సిజన్ రవాణాకు ముఖ్యమైనదిగా పనిచేస్తుందన్నమాట. సో ఇది ఎక్కువగా ఎందులో ఉంటుంది అంటే లీన్ మాంసాలు, పౌల్ట్రీ చేపలు, బీన్స్, కాయధాన్యాలు, బచ్చలి కూర మరియు బలవర్ధకమైన తృణధాన్యాల్లో చాలా ఎక్కువగా కూడా ఈ యొక్క ఐరన్ కంటెంట్ ఉంటుందన్నమాట. సో డెఫినెట్లీ ఈ ఫుడ్ అయితే తీసుకోండి. ఇక నెక్స్ట్ ప్రోటీన్. సో డెఫినెట్లీ మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిన నుంచి ప్రోటీన్ ఫుడ్స్ అయితే ఎప్పుడు తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే బేబీ ఎదుగుదలకి చాలా చాలా యూజ్ అవుతుంది ఈ ప్రోటీన్ ఫుడ్స్. సో ఇది మెదడు కణాల పెరుగుదలకు చాలా యూజ్ అవుతుంది ఈ యొక్క ప్రోటీన్. సో ఇది ఎందులో ఎక్కువగా ఉంటాయంటే లీన్ మాంసాలు, పౌల్ట్రీ చేపలు, గుడ్లు, పాల ఉత్పత్తులు అంటే పాలు, పెరుగు, జున్ను వీటన్నిటిలో కూడా ప్రోటీన్స్ ఉంటాయి. అలాగే బీన్స్ మరియు చిక్కులలో కూడా ఈ యొక్క ప్రోటీన్స్ ఉంటాయి అన్నమాట. సో ఖచ్చితంగా పప్పు ధాన్యాలు అయితే తీసుకుంటూ ఉండాలి. అలాగే మాంసం వీటన్నిటిలో కూడా మనకు ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. డెఫినెట్లీ ఇవన్నీ తీసుకోండి. ఇక విటమిన్ డి. సో మెదడు అభివృద్ధికి తోడ్పడుతుంది ఈ యొక్క విటమిన్ డి అన్నమాట. సో ఇది ఎందులో దొరుకుతుంది అంటే నార్మల్గా మనకి ఉదయాన్నే సూర్యరశ్మి అనేది అయితే వస్తూ ఉంటుంది. సో రెడ్ కలర్లో. అప్పుడు గనక మనకు ఆ సూర్యరశ్మి కనుక మన శరీరానికి తగిలితే ఖచ్చితంగా అందులో డి విటమిన్ ఉంటుంది. అది తల్లికి బిడ్డకి ఇద్దరికి మంచిది అండ్ బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా చాలా యూజ్ అవుతుంది అన్నమాట. సో అంతేకాకుండా పాల ఉత్పత్తుల్లో, కొవ్వు చేపలలో మరియు గుడ్లలో కూడా సో విటమిన్ డి ఉంటుందన్నమాట. సో డైలీ కూడా ఈ ఫుడ్స్ అన్ని తీసుకోండి. ఇక కోలిన్. సో ఈ కోలిన్ అనేది ఏంటి అంటే మెదడు అభివృద్ధికి చాలా ముఖ్యమైనది వనరుగా పనిచేస్తుంది అన్నమాట. సో ఇది ఎందులో దొరుకుతుందంటే గుడ్లు, మాంసం, చేపలు, పాల ఉత్పత్తులు మరియు కొన్ని బీన్స్ మరియు గింజల్లో కూడా సో ఈ కోలిన్ అనేది లభిస్తుంది. ఇది కూడా బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా చాలా యూజ్ అవుతుంది. సో డెఫినెట్లీ మీరు ఇవన్నీ కూడా తినొచ్చు అన్నమాట. ఇక నెక్స్ట్ అయోడిన్ అన్నమాట. సో ఇది మెదడు అభివృద్ధికి చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. ఇవి ఎందులో ఉంటుంది అంటే పాలల్లో, చేపల్లో అండ్ ఉప్పులో కూడా మనకి అయోడిన్ ఉంటుందన్నమాట. సో డెఫినెట్లీ అయోడిన్ కూడా బేబీ యొక్క బోన్స్కి అండ్ బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా చాలా యూజ్ అవుతుంది. ఇక నెక్స్ట్ యాంటీ ఆక్సిడెంట్లు అన్నమాట. సో ఇవి ఏంటంటే మెదడు కణజాలాన్ని రక్షించడంలో సహాయపడే చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. సో ఇవి ఎందులో దొరుకుతాయి అంటే పండ్లు మరియు కూరగాయలు, ముఖ్యంగా చెర్రీ పండ్లలో ఈ యొక్క యాంటీ ఆక్సిడెంట్లు అయితే ఉంటాయన్నమాట. డెఫినెట్లీ ప్రెగ్నెన్సీ టైంలో ఈ ఫుడ్స్ అన్నీ తీసుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా ప్రతిరోజు మీ ఆహారంలో ఈ ఫుడ్స్ అన్నీ కనుక మీరు తీసుకుంటే బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా ఎవరు కోరుకోరు మంచి తెలివితేటలతో బేబీ పుట్టాలని ప్రతి తల్లిదండ్రులు అదే కోరుకుంటారు. కాబట్టి మీరు ప్రెగ్నెన్సీ టైం నుంచే ఈ ఆహారాలన్నీ ప్రతిరోజు కనుక మీరు తీసుకుంటే డెఫినెట్లీ మీ బేబీ మంచి తెలివితేటలతో అందంగా పుడుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.